హాయ్ అండి, అందరికీ నమస్తే. One more daily vlog. ఈరోజు వచ్చేసి ఇంకా చిన్నోని కూడా స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ డే స్కూల్ అనమాట. ఇంకా అందుకని పూజ మొత్తం కంప్లీట్ చేసేసుకొని నేను కూడా రెడీ అయిపోయినా. ఇంకా చిన్నోనికి పెద్దోనికి అయితే స్నానం అయితే చేపిస్తున్నా. ఫస్ట్ డే కదా, ఇంకా చిన్నోడు అని కొంచెం కొత్త బట్టలు వేపిస్తున్నా అనమాట. ఇంకా నాకు సెంటిమెంట్ లేండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి బయట అయితే నానబెట్టేసిన అనమాట. అన్ని పప్పులు వేసి దోశ ప్యాటర్న్ లాగా చేద్దామని అయితే చేసా. ఎర్రపప్పు, తెల్లపప్పు, ఇంకా అది ఏమంటారు పెసరపప్పు, బియ్యము, కొంచెము మినప్పప్పు అనమాట. అన్నీ కలిపి ఓన్లీ పప్పులతోనే అయితే దోశ అయితే చేద్దామని చేస్తున్నా. ఇంకా అంతా పప్పుల్లాకైతే నానబెట్టేసుకున్నా. ఇట్లా చేసుకున్నా. లడ్డు మీరు లోపల బాత్రూంలో ఎక్కుండి, నేను వస్తున్నా. ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, కొంచెము ఏమంటారు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నా. చిన్న పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసుకున్నా, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం సాల్ట్. ఇంకా చట్నీతో పని లేకుండా ఇలా అయితే చేసుకుంటున్నా అనమాట నేను. మా వాళ్ళు కొంచెం మిక్సీ అయితే పట్టేస్తున్నా. ఏం పాడేస్తున్నా? ఇంకా దో ఇక్కడైతే పాలకు పెట్టుకున్నా, ఇక్కడైతే పాలకు పెట్టుకున్నా. ఒక్కసారి దోశది కడిగేసుకొని ఇంకా దోశలాకైతే వేసుకున్నా. ఇంకో గిన్నె ఎందుకు అందుకని ఇట్లానే పెట్టేస్తున్నాను నేను. బాగానే వచ్చింది. ఇంకా కొంచెం ఏ దీని మీద కొంచెము వెల్లుల్లి కారము ఇంకా నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మంచి మాటలతోనే చెప్తే వినరనమాట, గట్టిగా వదులుతూనే నరాలన్నీ చెట్ల కొట్టాలన్నమాట చిన్నకే. అందుకే ఏమైనా ఉత్త ఆయిల్ ఒక్కడే వేసినా ఇంకా జీలకర్ర అవన్నీ బాగా కనిపిస్తున్నాయి చూడండి. పప్పు ఎక్కువగా తినరు అనుకుంటే ఇలా పప్పులన్నీ నానబెట్టేసుకొని ఈ విధంగా చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా గ్యారంటీ. చట్నీ ఉంటే కూడా ఇంకా బాగుంటుంది. కాకపోతే ఇంకా నేను చట్నీ ఇప్పుడు చేసేంత ఇంట్రెస్ట్ లేదు, అందుకనే ఇంకా దోశ ఇలానే తినేస్తాం అనమాట. నాకు ఎల్పకారము ఇంకా కా అంటే కరివేపాకు పొడి అవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా నాకు ఏం టెన్షన్ ఉండదు, పిల్లలైనా ఇట్లా తింటారు, అందుకనే ఇంకా ఇలా అయితే చేసిన. ఇంకా స్లేటు, ఒక కర్చీపు, బల్పం అయితే పెట్టేసిన, ఇద్దరికి సేము. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా పెట్టేసిన. మా వాళ్ళు ఈడ అయితే రెడీ అయిపోయినరు. ఇంకా దోశ అని చెప్పాను కదా, ఇలా అయితే ఉందన్నమాట. ఇంకా వీళ్ళకి కొంచెం తినిపిస్తే స్కూల్ ఏమో కానీ ఫస్ట్ రోజు నాకైతే నెత్తంతా పలిగిపోతుంది అస్సలు.
నాకు ఇది కావాలి.
ప్రతీది వీళ్ళకి నేనే దగ్గరుండి ఏ టు జెడ్ చూసుకోవాలా. అస్సలు ఒక్కరంటే ఒక్కరు ఒక్క పని చేయరు. మా పెద్దోడు కూడా అట్లనే తయారైపోయిండు. కడుపు నిండా తినండి, ఆడ పెట్టా చూడు, బాగుందా?
నేను పోయేప్పుడు ఏమైనా కొనుక్కుంటాను, సరేనా?
దెబ్బ తిను స్పీడ్. చెప్పు. మా మమ్మీ ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
పంపించానా? చేసి
ఒక చిన్న లైక్ ఇవ్వరా ప్లీజ్ అండి,
చిన్న ప్లీజ్ అండి.
ప్లీజ్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి.
ఇలా ఉంది ఇవన్నీ.
పేరు, బాబు పేరు?
Vihaan seven three four seven three four nine one four.
Hello,
Second class కదా. ఆ, ఇంకా బాబు ఎల్కేజీ.
అన్న మరి అన్న తమ్ముని తోలుకో బిడ్డ, తమ్ముని తీసుకో.
చేపట్టుకొని ఫోన్ అన్న.
మెల్ల మెల్ల తిని పో పో పో.
అన్న కూడా వస్తాడు పో, అన్న వస్తాడు పో.
అగో అన్న వస్తున్నాడు, పో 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 పో. నేనా నేను ఇలా ఉండి ఏం చేద్దాం?
మేము తర్వాత వస్తాం మళ్ళీ. పులిహోర తీసుకొని వస్తావు సరేనా?
ఏంది ఏంది?
లడ్డు కన్నా అయితే ఇడిచి ఇప్పుడే అయితే వచ్చిన అనమాట. ఫుల్ టెన్షన్గా అయితే ఉంది. అంటే ఏడవడేమో లే అనుకున్నా, కానీ ఏడ్చిండు. ఇంకా వాడు ఏడుస్తే ఆపడనమాట మ్యాక్సిమము. ఇంకా ఎట్లా మెయిన్ మేనేజ్ చేస్తారో మళ్ళీ ఒక పది పదహైదు నిమిషాలు అయినాక మేడంకి ఫోన్ చేసి అడగాలన్నమాట. అయినా ఇంకా వాడికంటే ఏజ్ వచ్చింది, ఇంకా ఇంటి దగ్గరనే ఉంటే బాగుండదు కదా, కొంచెం అలవాటు అవుతూ ఉంటే అటు ఇటు. అందుకని అయితే మనసు ఒప్పుకోకుండా అయితే పంపించిన. మన గోల్డెన్ డేస్ అన్నీ అయిపోయాయి. ఇంకా ఇద్దరికి తినిపించి అన్నీ పంపించినా కానీ ఇంకా ఎట్లుంటాడో ఏమో తెలియదు నాకైతే. ఇంకా కొద్దిసేపు మళ్ళీ స్కూల్ పన్నెండింటికి మళ్ళీ లంచ్ బ్రేక్ వస్తుంది. ఇప్పుడు మేడంకి అయితే ఫోన్ చేస్తా. ఫోన్ చేసి ఊకున్నాడంటే సరిపోయి, లేకుంటే మధ్యాహ్నం తినిపించడానికి వెళ్ళినప్పుడు ఇంకా తీసుకొని వస్తా. గోల్డెన్ డేస్ అయిపోయినాయి అయిపోయినాయి. దోశలు చూడండి, దోశలు బాగానే వచ్చినాయి. నాకు రోస్ట్ ఉంటే ఇష్టం అనమాట, చాలా ఇష్టం. అందుకనే నేను రోస్ట్గా అయితే చేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం తిని, తిన్న తర్వాత గిన్నెలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి ఆరేసేవి, అవన్నీ ఉన్నాయి. ఆ పనులన్నీ చేయాలి అనమాట. చేసి మళ్ళీ పిల్లలకి లంచ్ తీసుకొని పోవాలి. పులిహోర చేయమన్నారనమాట మా పిల్లలు ఇద్దరు. ఉంటే సరిపోయాయి మధ్యాహ్నం కూడా.
కాయ పచ్చి పల్లికాయ రండమ్మా రండి, త్వరగా రండి, మా బండి వద్ద పచ్చి పల్లికాయను అమ్ముతున్నాము.
ఇంకా ఊర్లోకి వస్తే ఇవైతే తీసుకున్నా, శనగలు, పల్లీలు పల్లీలు నైట్కి ఇంకా మా ఆయనకి అవే స్నాక్స్ టైప్ చేసిస్తే, లేకుంటే బజ్జీ కావాలి బజ్జీ కావాలి అంటాడు అనమాట. తిన్న తర్వాత మళ్ళీ కలుస్తాం. ఇంకా మా లడ్డుగానికి పులిహోర అంటే ఫుల్ ఇష్టము, అందుకనే పులిహోర చేద్దామని అన్నం అయితే ఉడకబెట్టేసిన. ఇంకా పులిహోరకి ఏమేం కావాలో అన్ని ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అన్నం చేసుకొని ఇంకా టైం ఆల్రెడీ అయ్యింది, పోవాలి అనమాట లడ్డుగానికి. ఇంకా మా ఆయనకు కూడా పులిహోర అంటే ఇష్టమే, తింటాడు, అందుకని కొంచెం ఎక్కువనే చేసిన. ఇంకా ఒకవేళ మిగిలిన సాయంత్రం పిల్లలు వచ్చి కూడా తింటారు అనమాట. కొంచెం వైట్ అన్నం తీసిన మొత్తం పులిహోరకే అనమాట. లెమన్ కట్ చేస్తాను. మరీ పుల్లగా అంటే ఏం ఇష్టపడరు, కానీ ఒక్కటి చాలు.
ఇట్లానే ఉంటుంది అంతా మనం. ఇంకా ఇక్కడైతే పెట్టిన ఇంకా అంత అయిపోయింది. వేడి వేడిగా పొగలు కక్కుతుంది. మళ్ళీ లాస్ట్ వేస్తే మాడిపోదు అనమాట. మనది ఎప్పుడు అట్లే ఉంటుంది, ఏదో ఒకటి మర్చిపోతాం. అందుకే అన్నీ ఆల్మోస్ట్ దగ్గర పెట్టుకుంటా. ఇంకా గిట్ల ఉరుకులాన్నప్పుడే ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను అనమాట. ఇంకా దీన్ని కడిగేసి వా పక్కన పెట్టినాం అనుకోండి, ఒక పని అయిపోతుంది, మళ్ళీ తుప్పు పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా దీంట్లో వేసి కలపడమే. మా లడ్డుగాడు ఎట్లున్నాడో స్కూల్ కాడ పొద్దున్న నుంచి అదే గుర్తొస్తుంది, తలుసుకుంటే బాధ అనిపిస్తుంది. వన్ గోల్డెన్ డేస్ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పటి నుంచి స్కూలు చదవడం, రావడం, తినడం, పండడం, చదువుకోవడం ఇవే ఉంటాయి. ఇంకా స్కూల్ టైం అయ్యిందనమాట, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా. కొంచెం ఇంగువ, వేడి మీద ఉంది కాబట్టి వేసిన ఏం కాదు. స్కూల్ దగ్గరికి అయితే వచ్చినా అనమాట. లడ్డుగాడు ఏం చేస్తుండ్రో చూద్దాం మనం కూడా. పొద్దున తీద్దాం అనుకున్నా కానీ మా ఆయన ఉన్నాడు సరిగ్గా, ఇంకా తిడతాడనమాట, ఎందుకు ఊకే ఊకే అని. ఇదే లడ్డు వాళ్ళ స్కూల్లో క్లియర్గా. నా జీవితం అయితే ఎట్లుందంటే రన్నింగ్ డ్రెస్కి కేర్ ఆఫ్ అడ్రస్ అన్నట్టు అయిపోయింది. పొద్దున వచ్చిన మళ్ళీ దబదబా ఇంటికి పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని మళ్ళీ ఇప్పుడు ఉరికి రావడము. ముందర ఇలా ఉంటుంది అనమాట.
మమ్మీ డాడీ వీడియో కాల్ చేయి.
ఇది ఆఫ్ చేయి. ఇంకా ఉండట్లేదు అనమాట. లడ్డయ్య తీసుకొని అయితే వెళ్తున్నా. బరువు బాధ్యతలు తెలవాలని మొత్తం వేయించిన. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, దా పట్టుకో ఇది కూడా. ఇంకా లడ్డయ్య అయితే ఇంటికైతే తొలుకొని వచ్చిన. కరెక్ట్గా టైం వచ్చేసి ఒకటిన్నర, గంటన్నర నడిచినాం ఇద్దరము. నిన్న అక్షరాభ్యాసం వీడియో, ఇంకా ఇప్పుడు స్కూల్కి జాయిన్ చేసిన వీడియో, అలాగే ఇంకా ఇప్పుడు తినిపించిన వీడియో అన్నీ కలిపి అయితే రెండు రోజుల వీడియోని ఒక్క రోజులో అయితే పెడుతున్నా అనమాట. ప్లీజ్ అంటే ఎవరికైనా నచ్చితే తప్పకుండా అయితే like, share, comment and subscribe. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నా. ఇంకా అంటే ఉంచి వచ్చింటే ఖచ్చితంగా ఉంటున్నానేమో, ఏడ్చి కొద్దిసేపు ఊకైతున్నానేమో, కానీ ఒక్కసారిగా మళ్ళీ బెదిరుకుంటాడేమో అని అయితే ఇంకా నేను తీసుకొని వచ్చిన. కొద్దిసేపు ఎత్తుకొని కొద్దిసేపు నడిపించుకుంటా ఇంకా అట్లా ఇట్లా తిప్పలు పడుకుంటూ అయితే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. ఇంకా ఇప్పుడు టైం ఒకటిన్నర అయింది కదా, నాలుగింటికి మళ్ళీ మా పెద్దోడు వస్తాడనమాట. ఇప్పుడు ఇంకా తినేసి కొద్దిసేపు ఆయన్ని పండబెట్టుకు పండబెట్టి మళ్ళీ ఇంకా యథావిధిగా పనులు అయితే స్టార్ట్ చేయాలి. ఈ రోజు బ్లాగ్ అయితే ఇలా అయితే గడిచింది. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి. బాయ్ చెప్పు. ఏంటి బొమ్మలా పెన్నులా? నేను ఇస్తా కానీ బాయ్ చెప్పు. బాయ్ అండి చెప్పు. బాయ్ అండి, బాయ్.